Today vlog is
A B C challenge.
Okay. ఎప్పుడు వెళ్దాం?
భలేదాను, ఎక్కడికి?
చెప్తా తర్వాత.
షు దాని సంగతి తర్వాతలే కానీ ఎక్కడికో చెప్పు.
అంత గ్యాప్. ఎక్కడికి పడితే అక్కడికి.
ఫ్రూట్స్ కొంటగా?
గ్రేప్స్ తీసుకుందామా?
సరే తీసుకుందాం.
తప్పు.
జిహెచ్ గ్రేప్స్. సరే తీసుకుందాం.
అవునా? ఓకే ఓకే అన్నావేమో. ఐస్ క్రీమ్ కావాలి నాకు.
జర జర తినాలి సరేనా?
జర జర జెడ్ వచ్చింది, జే రాదు.
జ జర జర జేఏఆర్ఏ.
కాదు కాదు, అవుట్. నువ్వు అవుట్.
మరి ఎట్లా?
మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్.
ఫస్ట్ నుంచా? సరే. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తా. అమ్మ ఏడుస్తుంది చూడు.
బంగారం ఎందుకు ఏడుస్తున్నా?
చిన్న చిన్న తల్లికి ఐస్ క్రీమ్ కావాలంట.
దగ్గొచ్చిద్దమ్మా ఐస్ క్రీమ్ తింటే నీకు.
ఏ ఎప్పుడు వచ్చిందండి? ఇప్పుడు వస్తాకి.
ఫాస్ట్గా తినేస్తావా ఇస్తే?
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్గా ఉన్నాడు.
ఎఫ్ తర్వాత
ఆల్ఫాబెట్స్ కూడా రావు.
గ్రేటరా నువ్వు తినేస్తావు స్పీడ్గా. చెప్పు చెప్పు. హాయ్
ఓకే
జీ తర్వాత చెప్పు.
చెప్పాగా అని.
ఆహా అయితే ఓకే.
జ్యూస్ తాగుతావా నువ్వు?
కమ్మగా తాగింది.
కమ్ముగా. లెమన్ జ్యూస్ ఓకేనా? లెమన్ జ్యూస్
మ్యాంగో అయితే బెస్ట్ ఏమో,
న్యూట్రియంట్స్ ఎక్కువ మ్యాంగోలోనే ఉంటాయిలే.
ఆరెంజ్లో కూడా ఉంటుంది.
పైనాపిల్ బెస్ట్ ఏమో.
ఈ ఫ్రూట్స్ గోలేంటి? ఆగు.
ఏంటి?
ఫ్రూట్స్ గోలేంటి? ఆగన్నా, ఆగు. పీ తర్వాత క్యూలో ఉండి జ్యూస్ తాగడం బెస్ట్, అందుకే క్యూలో ఉండు నువ్వు.
అలా అనకూడదు.
అజ్జుడు పనిలో ఉంది. కూర్చోపెడు దాన్ని. క్యూ తర్వాత ఏంటో కూడా తెలియదు.
ర్యాట్స్ ఉన్నట్టున్నాయి ఇక్కడ.
తీసుకురామంటావా?
ఆరు తర్వాత టీయా?
సరే తీసుకురానా?
Happy Teachers Day to him.
సరే తీసుకురానా?
తీసుకురా.
యూ తీసుకురా, go. You go and take.
వస్తావా నువ్వు కూడా?
వెయిట్ రా, వస్తా. వెయిట్, మీ కేకలు వెయిట్.
ఎక్స్ట్రాలు ఎక్కువే నీకు దానికి.
ఎందుకో మరి.
జర జర నవ్వరాదే పిల్ల.
జర జర నవరాతే పిల్ల.
ఇంకేం లేదు. ఓకే గాయస్, ఈరోజు ఏబీసీ ఛాలెంజ్లో మా ఇద్దరిలో ఎవరు విన్ అయ్యారు కామెంట్ చేయండి.
విన్నర్ maybe winner మా కిడ్ అయి ఉండిద్ది, ఎందుకంటే
Okay, because she spoil all the game.
సక్సెస్ఫుల్గా స్పాయిల్ చేసినందుకు. బాయ్ చెప్పు వాళ్ళకి, బాయ్ చెప్పు.
Bye bye.
చెప్పమ్మా బాయ్.